రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అసెంబ్లీ ఆవరణలో మాక్ డ్రిల్ నిర్వహించింది ఏపీ ప్రభుత్వం విద్యార్థులు మాట్లాడిన తీరు ప్రజా ప్రజాప్రతినిధుల హోదాలో పలు అంశాలపై చర్చించారు విద్యార్థులు ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు మంత్రులు లోకేష్ నిమ్మల రామానాయుడు హాజరయ్యారు హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసిందనే అంశంపై సభలో పెద్ద ఎత్తున చర్చ సాగింది తదుపరి హంశం జీరో అవర్ సమయం తక్కువగా ఉంది ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యుడిని తుఫాన్ సన్నాహాలపై మాట్లాడాలని కోరుతున్నాను మీకు మూడు నిమిషాలు ఉన్నాయి దయచేసి సూటిగా చెప్పండి ధన్యవాదములు అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం సెనియర్ తుఫాన్ అంటూ హడావిడి చేస్తుంది మంచిదే అధ్యక్ష కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాన్ని ఒక్కడే అడుగుతున్నాను మీరు వేటను నిషేధించారు బాగానే ఉంది మరి ఆ మత్స్యకారుడి ఇంట్లో ఆకలి కూడా నిషేధించారు ఏడు రోజులు వాళ్ళు పస్తులు ఉండాలా వారికి భరోసా ఏది కేవలం పేపర్ స్టేట్మెంట్లే ఇచ్చి పట్టొనిన్నా అధ్యక్షా మా డిమాండ్ ఒక్కటే ఈ రోజు సాయంత్రం లోపు ప్రతి మత్స్యకారుని కాdataTable ఈ రోజు సాయంత్రం

ये क्या वाला मितवा?